చెప్పమ్మా. చిచి, నేను చెప్పను, నువ్వే చెప్పు. నాన్న ఒకసారి రా, అర్జున్తో మాట్లాడాలి.
ఏ
అబ్బా రా నాన్న, చెప్తాను.
సెటిల్ చేయి. అమ్మా ఏమైంది?
ఆడుకుంటున్నాడన్నయ్య.
ఆడుకుంటున్నాడా? ఓ షిట్. ఏనాన్నా ఇంకా వెళ్ళలేదా? వెళ్ళానా, తర్వాత ఆడుకుందు గాని వెళ్ళు.
తాత, don't disturb us, we are playing.
ముందు నేను లాక్కెళ్ళు.
రే చింటూ రాయిటు, ఏ టైంలో ఏం చేయాలో తెలియదు.
అమ్మా, I don't want to go. అమ్మా, I want to play.
తాళ్ళ పెరిగాం మళ్ళీ.
అమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా, అమ్మా.
వెళ్ళరా.
తర్వాత ఆడుకుందు నాన్న, వెళ్ళు.
నేను
ఒకసారి వెళ్ళు నాన్న, నెమ్మదిగా అలవాటైపోతుంది.
చిచ్చి బూతులు మాట్లాడుతాను, వెళ్తానులే.
చిచి, ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు. Too much.
ఈ పూలు ఒకటి
పాలు తాగుతావా అర్జున్?
కొంచెం విషయం ఉంటే కలిపివు, తాగి చచ్చిపోతాను. ఎట్లా చూస్తుందో చూడు, గుడ్లు పీకేసేవాడు లేక. నా జీవితం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్?
అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకంత తెలుసు.
ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుండట. What a setting, what a setting. Just ఒక్క సీట్ కోసం అనుని పెళ్లికి బలి చేసావు కదా. జీనియస్, జీనియస్ రాను.
ఆపరా, ఎవరైనా వింటారు.
ఎవరింటారా? అయినా 2 రోజుల్లో పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అను అత్తారింటికి, వీడు దుబాయ్కి పార్సల్.
అమ్మా అను, అంతా ఓకే కదా?
ఆ అంకుల్, ఇప్పుడే మొదలు పెట్టాం.
ఓ పర్లేదమ్మా, నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో. రే అర్జున్, అను చూసి నేర్చుకో, భయపడకరా.
అర్జున్, నావి జస్ట్ 2 క్వశ్చన్స్. బేసిక్గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూయలా, లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా? Tell me Arjun. చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా, నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా, నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా. మరి ఎలా? జస్ట్ ఒక్క మాట, ఒక్క మాట అర్జున్. అను నువ్వు నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్ని వదిలేసేదాన్ని. మోసం ఎందుకు చేశా?
అన్నీ తెలిసాక ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు?
అర్జున్, నేను అన్ని ఆలోచించే చేశాను. ఇప్పుడు నిన్ను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు, అంకుల్ నిన్ను కొడతారు. కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా. చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా. కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు. ఏ కాలేజ్లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావో అదే కాలేజ్లో నీతో పాటు చదువుకోవచ్చు.
అదెలా కుదురుతుంది?
అదెలా కుదురుతుందంటే కుదరాలి, కుదిరేలా నువ్వు చెయ్యాలి.
Anu, please try to understand, it's not possible. కావాలంటే నేను డ్రాప్ అవుతాను, నువ్వు వెళ్ళు.
నువ్వు నాతో రావాలి, దగ్గరుండి చదివించాలి. This is an order. నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలీదు, చెప్పనా?
వద్దు.
గుమ్మం దగ్గర డోర్ మ్యాట్ల తొక్కి పడేస్తారు. నాకిష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా? ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి. నీ ఫ్రీడమ్కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా. వెళ్ళు వెళ్ళు, మూల పడుకో.
నేల మీద
బ్లాక్ మెయిలింగ్ లో ఉండే కిక్కే వేరప్ప.
Actually she has a point రా. అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే తను ఒక్కదాన్ని ఫోన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా? అందుకే నువ్వు తీసుకెళ్లాలని లింక్ పెట్టింది.
అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్లో ఇలా గౌడిగేలా గరిచి ఉండకపోతే వీడికి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఇప్పుడు హ్యాపీయా? ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు.
ఇంకేం చేస్తాం, మా బావని రిక్వెస్ట్ చేసి ఆ ఇంకో క్యాండిడేట్ని తప్పించమని అడుగు.
ఓ
నో.
పోనీ ఒక్కసారి అడిగి చూస్తే?
ఒప్పుకోడు.
బతిమాలితే
లొంగడు. వాడి గురించి మీకు తెలియదు. వాడికి ఒళ్ళంతా చాదాస్తాం, బుర్ర నిండా మూఢనమ్మకం, సెంటిమెంట్ని మరీ వైలెంట్గా నమ్ముతాడు.
ఓ,
వాస్తు ప్రకారం దేశాన్ని, న్యూమరాలజీ ప్రకారం కాలేజ్ పేరుని సెలెక్ట్ చేసుకున్నాడు. వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం.
సార్ ఆఫీస్ వచ్చింది సార్.
తెలుసు.
దిగండి మరి.
కాసేపు ఆగండి, రావుకాలం పోనివ్వండి. 24, 25. Thank you అండి. విజయం మాది.
Subject arrived.
దేవుడా, అంతా మంచి జరిగేలా చూసుకో. ఇదేం అపశకునం? నల్లపిల్లి కుక్కలు ఆర్చుకుంటూ పోయింది.
కుక్కను తెచ్చావేంట్రా? పిల్లి దొరకలేదు, లైట్ తీసుకో.
ఇప్పుడు ఎలా? అమ్మాయి, దేవుడు ఉన్నాడు. దేవుడా, ఇందాక నల్లపిల్లి కుక్కలు ఆర్చుకుంటూ వెళ్ళిపోయింది. ఏ చెడు జరగకుండా చూసుకో స్వామి. అంతా ఇదే వారం. ఏంటి వైపరీత్యం?
యా, చెప్పండి.
టొరినో కాలేజ్లో అడ్మిషన్ కోసం అప్లై చేశానండి. దాని స్టేటస్ కనుక్కుందామని.
ఏ కాలేజ్ అండి?
టొరినో.
Two two.
Sister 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 sister,
ఏం చేశారండి? అలా వెళ్ళిపోతుంది అమ్మాయి.
నేనేం చేశానండి? టురినో కాలేజ్ లో అడ్మిషన్ అప్లై చేశాను, దాని స్టేటస్ కనుక్కోవడానికి వచ్చానని చెప్పాను అంతే. Two two two. మీరు ఎక్కడికి వెళ్తారండి?
Torino college.
ఉండండి, భయంగా ఉంది already.
Hey mister Yanam, please come here.
Yeah.
Meet mister,
Adavi Shankar Sastry, MTech IIT second topper.
Oh hi.
మీరు చదివిన Torino college.
Oh nice, congrats.
ఊరుకోండి సార్, శుభమా అంటూ కాలేజ్కి వెళ్తున్న లెఫ్ట్ హ్యాండ్ ఇస్తారంటే రైట్ హ్యాండ్ ఇవ్వచ్చుగా.
నాకు రైట్ హ్యాండ్ లేదు.
అబ్బా ప్రాంక్ నిజంగానే లేదండి.
అదే కాలేజ్లో ఒక స్టూడెంట్ సరదా గన్ తెచ్చి అది పేలుతుందా లేదా టెస్ట్ చేద్దాం అనుకున్నాడు. పేలింది. 20 స్టూడెంట్స్ అండ్ నా చెయ్యి.
Welcome to the public news. We fight for the public.
మరి
వార్తలు చదువుతున్నది మీ అరవింద్ పోస్వామి. ఈ రోజు బ్రేకింగ్ న్యూస్. టూరోని స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ లో జరిగిన తాజా కాల్పుల్లో 20 మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు.
మన కాలేజీ
చనిపోయిన వాళ్ళందరూ భారతీయులే కావటం విశేషం. ఇప్పుడు చనిపోయిన విద్యార్థుల ఫొటోస్ చూద్దాం.
బాగా రిజిస్టర్ అవుతుందని నేనే రెండుసార్లు చెప్పించా.
ఇదేంటండి అన్ని నా ఫొటోస్ లా కనబడుతున్నాయి?
What rubbish, సరిగ్గా చూడండి.
ఓకే, రబ్ చేసి చూస్తా.
చనిపోయిన విద్యార్థుల ముఖ చిత్రాలు ఇంకోసారి సరిగ్గా చూద్దాం.
చూద్దాం చూద్దాం. బట్ ఇందాకేంటి అన్ని ఫొటోస్ నాలా కనిపించాయి?
ఏదైనా చెడు జరిగే ముందు ప్రకృతి మనకు వార్నింగ్ ఇస్తుంది, జాగ్రత్త పడమని.
You're right brother. నేను కూడా ఇట్లనే కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు నా ముందు నుంచి నల్ల పిల్లి పోయింది, నేను పట్టించుకోలేదు, చేయబోయింది.
ఓ షిట్,
అంటే పిల్లికే చేయబోతే అక్కడ పిల్లి, ఇక్కడ దీప్ మారిపోవడం, చివర్లో పిల్లర్పు. నో సార్, ఇది అపశకునం కాదు, it's a disaster of galaxies. Sorry to say, ఈ 2222 టూరినో కాలేజ్ నాకు అడ్మిషన్ వద్దు సార్. నాకే కాలేజ్లో అడ్మిషన్ వద్దు.
ఏం చేశారు వీడిని?
సైకిల్ చేసుకుంటారేంటండి? వద్దని చెప్పండి.
వద్దంటున్నారుగా.
వద్దు
సరే, ఈ కాలేజీ లిస్ట్ నుంచి ఏదో సెలెక్ట్ చేసుకోండి.
సార్. ఇందాక నుంచి చూస్తున్నాను, మీ ఫేస్ లోంచి పాజిటివ్ వైబ్స్ పొంగి పుర్లిపోతున్నాయి సార్. మీ చేత్తోటి ఒక మంచి కాలేజ్ సెలెక్ట్ చేయండి సార్.
Okay. Inky pinky donkey.
కుఫ్లీ sir, నాకు ఇష్టమైన స్వీట్ కుల్ఫీ సార్. అలాంటిది కుఫ్లీ అంటే kulfi కుఫ్లీ. Good vibes are already on. I accept Kufli fix.
Congrats bro.
Thank you, thank you, thank you.
Congrats bro, amazing. Congrats congrats.
సంతకం పెట్టిన వేల విశేషం పెట్టు కానీ ఇలా లెఫ్ట్ హ్యాండ్ తో సెకండ్ ఇచ్చిన రైట్ హ్యాండ్ తో ఇచ్చినట్టు అనిపిస్తుంది sir. Sir, the whole credit goes to you.
Thank you.
అమ్మయ్యా, సంతకం పెట్టేశాడా?
పెట్టేసాగా.
పెట్టేశాడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఛాన్సే లేదు, పిల్లిగడ్డం సూటు లేదుగా.
అక్కడ పెళ్లి గడ్డ ఇక్కడ లేదు. అయ్యో నా పిచ్చి.
Party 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 party.
Sir, I will be ever grateful to you. Last minute వచ్చి మీరు నా లైఫ్ని కాపాడారు sir. You have literally transform me into.
Bye రా,
రే జాగ్రత్తరా.
Bye Arjun, bye.
రే డబ్బులు ఏమన్నా అవసరం అయితే అనుని అడిగి తీసుకో.
Bye జయంతి.
అనుని Follow, జాగ్రత్త చూసుకోమావండి.
Bye aunty. Bye.
అమ్మా, I want to go washroom.
Cab ఎందుకురా, మీ బావ వచ్చారు కదా.
బావా? నేను వస్తున్నాను చెప్పావా?
చెప్పాను.
అయినా వచ్చాడా?
Welcome to Dubai రా బామర్దే.
Hi daddy.
నిన్నేరా. హలో మా, welcome to Dubai. ఎప్పుడు చిన్నప్పుడు చూశాను నిన్ను.
బావా, నువ్వు నాతో మాట్లాడుతున్నావా?
యా.
అంటే నా మీద కోపం హౌ?
పోయింది. ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావంట కదా. కిడింగ్ రా.
యాక్చువల్లీ అన్నయ్య, నాకు ఒక డౌట్.
అడిగమ్మా.
మీ ఇద్దరికి ప్రాబ్లం ఏంటి?
అది ఒక విషాదమైన ప్రేమ కథ. రే రే ఇట్రా రా, వెళ్ళి ఆ బ్రౌన్ చుడిదార్ అక్కకి లెటర్ ఇవ్వు. వెళ్ళు. పిలిచారా నాన్న? ఎవరు మీరు? బ్రౌన్ చూడీదార్లో ఉన్న అక్కకి లెటర్ ఇవ్వరా అంటే అదే బస్ స్టాప్లో బ్రౌన్ చూడీదార్లో ఉన్న వాడక్కకి లెటర్ ఇచ్చాడు నాన్న. అలా ఈ దుర్మార్గుడి వల్ల నా ప్రేమ కథ అడ్డం తిరిగి.